Yes, Telugu రాష్ట్రాల్లో భోగి పండుగ ఉత్సాహం అంతా వెల్లివిరిసింది. చాలా మంది తెల్లవారుజాము నుండే కూడా భోగి మంటల చుట్టూ చేరి వాళ్ళ ఉత్సాహాన్ని చూపిస్తూ ఉన్నారు. పాటలకు అనుగుణంగా స్టెప్పులు వేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అలాగే రంగవల్లులు కూడా తీర్చిదిద్దారు. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ల వరకు అందరూ కూడా ఈ భోగి మంటల చుట్టూ చేరి ఆటి ఆడి పాడుతున్నారు. ఇక తిరుపతి జిల్లా చంద్రగిరి రంగంపేట వద్ద గల శ్రీ విద్యానికేతన్ విద్యా సంస్థల ఆవరణలో కూడా భోగి వేడుకలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. మరోవైపు విజయవాడలో కూడా భోగి పండుగ నగరవాసులంతా కూడా చాలా ఉత్సాహంగా జరుపుకుంటూ ఉన్నారు. భోగి మంటల చుట్టూ చేరి అంతా కూడా భోగి మంటల చుట్టూ చలి కాచుకుంటూ ఒకరికొకరు ఆడి పాడుతూ కూడా వాళ్ళంతా కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. పండగ మూడు రోజులు కూడా జరుపుకోవడానికి వాళ్ళంతా కూడా ఉత్సాహంగా చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అంతా కూడా ఈ పండుగలో పాల్గొంటున్నారు. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి తిరుమలరావు సిద్ధంగా ఉన్నారు. తిరుమలరావు,
సంక్రాంతి పండుగ అంటే చాలు తెలుగు రాష్ట్రాల్లో సందడి నెలకొంటుందని చెప్పాలి. తెలుగు రాష్ట్రాల్లో మూడు రోజుల పాటు ఈ సంక్రాంతి పండుగ జరుగుతుంది. మొదటి రోజు భోగి, తర్వాత రోజు సంక్రాంతి పండుగ, తర్వాత ముక్కనుమ రోజు. ఈ మూడు రోజులు చాలా సంతోషంగా జరుపుకుంటారు. ప్రధానంగా ఇప్పుడు చూడొచ్చు, భోగి మంటలు వేస్తూ చాలా సంతోషంగా ఆహ్లాదకరంగా ఇక్కడ ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తున్న దృశ్యాలు చూడొచ్చు. మరో పక్క ఇది వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఈ సంబంధించి ఈ భోగి మంటలు అయితే ఏర్పాటు చేసి చాలా ఆనందంగా జరుపుకుంటున్నారు. అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ప్రతి సంవత్సరం ఈ భోగి మంటలు చాలా సంతోషంగా చేస్తూ ఉంటారు. గత సంవత్సరం మీ కొత్త అల్లుని కూడా ఇంటికి తీసుకొచ్చారు. ఈ సంవత్సరం ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉంది. మా అల్లుడు, కూతుళ్ళు, అదేవిధంగా మా కోడళ్ళు, కొడుకులు, మనవరాళ్ళు అందరూ ఇంటికి వస్తారు. ఈ మూడు రోజులు కూడా మూడు నిమిషాల్లాగా అయిపోయే పరిస్థితి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సంతోషం జరుపుకుంటాం. అందరం కలిసి ఈ వేడుకని చాలా చక్కగా నిన్న రాత్రి నుంచే బిగినైంది. ఈ ఇవాళ భోగి కావచ్చు, సంక్రాంతి కావచ్చు, కనుమ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా ఎదురు చూస్తారు సంక్రాంతి పండుగ ఎప్పుడు వస్తుంది. ఊళ్ళలో ఉన్నోళ్ళు కానీ ఇంటికి రావడం కానివ్వండి, సొంత ఇళ్ళకి వచ్చి ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేశాక రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా పండగ చేసుకోవాలని, ప్రతిరోజు పండగ చేసుకోవాలని చెప్పని అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించి మనసున్న ముఖ్యమంత్రిగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిరూపించుకున్నారు. అటువంటి ముఖ్యమంత్రి గారు మరొకసారి ముఖ్యమంత్రి చేయాలని చెప్పి సంక్రాంతి పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటున్నాను. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ముఖ్యమంత్రి గారిని గెలుపొందించి మళ్లీ ఇటువంటి సంక్రాంతి పండుగలు మరిన్ని చేసుకునే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇది అయితే సంబంధించి వెల్లంపల్లి శ్రీనివాస్ కుమార్తె, అదేవిధంగా అల్లుడు కూడా ఉండే వాళ్ళతో మాట్లాడితే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి సార్, చెప్పండి సార్, గత సంవత్సరం కొత్తగా వచ్చారు, ఈ సంవత్సరం ఎలా అనిపిస్తుంది మీకు? తెలుగు తెలంగాణ నుంచి ఏపీకి వచ్చి సంక్రాంతి సంబరాలు చేసుకోవాలి
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మీకు మరియు.
కూడా ఉండే వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి అమ్మ, ఈ సంక్రాంతి సంబరాలు ఎలా చేసుకున్నారు ఈ సంవత్సరం?
అందరికీ భోగి శుభాకాంక్షలు. ఎప్పుడులాగే ఈసారి కూడా చాలా బాగా చేసుకుంటున్నాం సంక్రాంతి. పల్లెటూరు వాతావరణం అంతా ఇక్కడే కనిపిస్తుంది కదా, ఆంధ్ర అంటేనే సంక్రాంతి బాగా చేసుకుంటున్నాం.
రైట్, ఇది మరి పక్క చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ గంగిరెద్దుని తీసుకొచ్చి కూడా చక్కగా ఆడించి సంక్రాంతి సంబరాలు.
అటు ఖమ్మం ప్రజలు కూడా భోగి పండుగను చాలా ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు జరుపుకోవడానికి బంధువులంతా కూడా అక్కడ చేరుకున్నారు. అందరూ ఇక్కడికి కలిసి ఆ పండుగను జరుపుకుంటున్నారు. ఖమ్మం నుండి మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి సైదులు కూడా సిద్ధంగా ఉన్నారు. సైదులు, పండుగ సందడి ఎలా ఉంది అక్కడ?
ఎస్ కృప, రెండు తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటున్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం ఖమ్మంలో ఉన్నాం. ఖమ్మంలో కూడా సంక్రాంతికి సంబంధించి భోగి మంటలతోనే తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ ప్రారంభమైంది. తెల్లవారుజాము నుంచే భోగి పండుగ సంబరాలు అంబరాన్నంటుతున్న పరిస్థితి అయితే ఉంది. తెల్లవారుజాము నుంచే పెద్ద ఎత్తున కూడా భోగి మంటలు వేసి ఒకవైపు భోగికి సంబంధించినటువంటి తమ ఇంట్లో ఉన్నటువంటి పాత సామాన్లు కూడా పూర్తిగా తీసుకొచ్చి పూర్తిగా భోగి మంటల్లో వేసి కాల్చేస్తున్న పరిస్థితి ఉంది. మనతో మాట్లాడేందుకు భోగి సంబరాలు చేసుకుంటున్నటువంటి మహిళలు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఎలా చేసుకుంటున్నారు భోగి ఏ పండగ?
మేము చాలా ఆనందంగా కోలాహలంగా జరుపుకుంటున్నామండి ఈ భోగి పండుగ. అసలు ఈ భోగి పండుగ ప్రత్యేకత ఏంటంటే, ఫస్ట్ హిందూ బంధువులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మనం ఈ భోగిని ఎందుకు జరుపుకుంటాము అంటే, ఇప్పుడు ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు కాబట్టి సూర్య భగవానుడు, ఆ ప్రకృతిలో ఉష్ణోగ్రతలు పెరుగుతాయండి. వాటి నుంచి మనకు ఒకేసారి మనం ఆ వేడిని తట్టుకోలేం కాబట్టి ఈ భోగి మంటలు వేసుకొని మనం మన శరీరాల్ని వేడికి తట్టుకునేలాగా ముందే సన్నద్ధపరుచుకుంటాము. దానివల్ల మనం ఈ భోగి మంటలు వేసుకుంటాము. ఇవి మనం ఇలా జరుపుకుంటూ ఉంటే ఎప్పుడు ముందు తరాలకు కూడా తెలుస్తూ ఉంటుంది అసలు భోగి మంటల వేసుకోవడం అంటే ఏంటి, భోగి పండుగ చేసుకోవడం అంటే అంటే ఏంటి అనేది. మనం అంతేకాకుండా ఇప్పుడు పల్లెటూళ్ళలో పంటలన్నీ అయిపోయి పంటలు పొలాల్లో ఉండే క్రిమికీటకాలన్నీ మన ఊళ్ళలోకి వచ్చి ఇళ్లలోకి వస్తాయి కాబట్టి దాని వలన మనకి ఆరోగ్యం దెబ్బతింటుంది. అందువల్ల మనం ఈ భోగి మంటలు వేసుకోవడం వల్ల కొంతవరకు ఆ క్రిమికీటకాలు కూడా నశిస్తాయి. దాని వలన మనకు ఆరోగ్యం వృద్ధి చెందుతుంది. అంతేకాదండి, సూర్య భగవానుడికి మనం ప్రార్థించడం వల్ల, మనం ఇలా పండగ జరుపుకోవడం వల్ల మనకు ఆరోగ్య వృద్ధి కూడా జరుగుతుందండి.
అమ్మ మీరు చెప్పండి, గతంతో పోలిస్తే ఈసారి పండుగ ఎలా ఉంది?
చాలా ఆనందంగా ఉందండి. చాలా అభివృద్ధిగా చేస్తున్నాం. విజయనగరి కాలనీలో సాయిబాబా ఆర్చి పక్కన అందరము కలిసి ఆనందంగా ముగ్గులేసి భోగి మంటలు వేసి ఉదయాన్నే ఐదింటికే వచ్చి మంచిగా ఆనందంగా అందరం కలిసి పండుగ చేసుకున్నాం.
మీరు చెప్పండి అమ్మా, పండగకి బంధువులందరూ వచ్చారా?
వచ్చారండి.
ఎలా చేసుకుంటున్నారు?
చాలా సంతోషంగా చేసుకుంటున్నాం, అందరం కలిసి చేసుకుంటున్నాం. అమ్మ వాళ్ళ ఇంటికి, అత్తగారింటికి తిరుగుకుంటా వాళ్ళు అటు ఇటు అనుకుంటే అందరం సంతోషంగా చేసుకుంటున్నాం.
మీరు చెప్పండి అమ్మా, గతంలో గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణ ప్రాంతానికి వచ్చారు. గ్రామీణ ప్రాంతానికి పట్టణ ప్రాంతంలో పండగ వాతావరణం ఎలా ఉంది?
ఆ, ఇంతకుముందు ఓన్లీ పల్లెటూర్లలోనే చాలా ఘనంగా ఏర్పాటు చేసుకున్న చేసుకునే వాళ్ళు సంక్రాంతి అంటే. కానీ కానీ దానికి ఆ, విరుద్ధంగా అని కాదులే కానీ సరే పట్టణాల్లో కూడా సెలబ్రేషన్స్ అనేవి చాలా భోగి మంటలు అవి ఏర్పాటు చేసుకొని ఉత్సవాలు అవి బాగా చేసుకుంటున్నారు. అందరూ ఒకే దగ్గర గ్యాదర్ అయ్యి చాలా సంతోషంగా ముగ్గులు అవి పెట్టుకొని భోగి మంటలు పెట్టుకొని కార్యక్రమాలు అది చేసుకుంటున్నారు. ముఖ్యంగా భోగి రోజు సూర్యభగవాన్ని మనము ఆరాధించడం వల్ల ఆ జ్ఞానం అనేది వృద్ధి అవుతున్నది కాబట్టి ఈ రోజు కంపల్సరీ మనం సూర్యభగవాన్ని ఆరాధించాలండి.
మీరు చెప్పండి, ఎలా ఉంది పండగ వాతావరణం?
జై శ్రీరామ్. ఇక్కడే కాదు, అయోధ్యలో శ్రీరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్నటువంటి తరుణంలో యావత్ భారతదేశం కూడా ఈ ఇరవై రోజులను పండగగా జరుపుకుంటా ఉంది. ఈ పండుగ మధ్యలో వచ్చినటువంటి సంక్రాంతిని కూడా యాక్చువల్గా సనాతన సాంప్రదాయంలో సూర్య భగవానుని పూజించేటటువంటి ఒక వ్యవస్థ ఈ భారతీయ సంస్కృతిలో భాగంగా ఉంది. దాంట్లో భాగంగా సంక్రాంతిని అత్యంత వైభవంగా చేసుకుంటాం. అయితే ఈసారి సంక్రాంతి ప్రత్యేకత ఏంటంటే భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం మరికొన్ని రోజులలో ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరగబోతోంది. కాబట్టి దాన్ని పురస్కరించుకొని శ్రీరాముని యొక్క కృపను, శ్రీరాముని యొక్క చైతన్యాన్ని ఈ జాతి ఈ జాతి మొత్తం విస్తరించేటటువంటి ఉద్దేశంతో పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేశాం. ఇక్కడ మహిళలందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
చూడొచ్చు, మొత్తంగా చూసుకున్నట్లయితే మొత్తం భోగి మంటలకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా అత్యంత ఆహ్లాదకరమైన వాతావరణంలో పండగ వాతావరణం కొనసాగుతుంది. అదేవిధంగా సాయంత్రం భోగి పండ్లు కూడా చిన్నారులకు పోసి పండగ సంబరాలు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. మొత్తంగా మకర సంక్రాంతికి సంబంధించినట్లు పూర్తిగా తెలుగు రెండు రాష్ట్రాలకు సంబంధించి అటు తెలంగాణ ఇటు ఆంధ్ర సరిహద్దు ప్రాంతంగా ఉన్నటువంటి ఖమ్మం జిల్లాలో మాత్రం సంబరాలు అంబరాన్ని అంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కోడి పందాలు కూడా పందారాయిలు సిద్ధమైన పరిస్థితి కనిపిస్తుంది.
రైట్, ఇక తిరుపతిలో కూడా భోగి పండుగను చాలా ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. తెల్లవారుజాము నుండే ఈ భోగి మంటలు వేసి వాటి చుట్టూ కూడా చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ల వరకు కూడా ఆ భోగి మంటల చుట్టూ చేరి పాటలుకి అనుగుణంగా స్టెప్పులు వేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు జరుపుకునేందుకు ఇంటిల్లిపాది కూడా ఆనందంతో బంధువులను ఆహ్వానించి వాళ్ళంతా కూడా ఈ పండుగను జరుపుకుంటున్నారు. మరిన్ని అప్డేట్స్ తిరుపతి నుండి మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి.
కృప అంటే మొత్తం ఒక తిరుపతే కాకుండా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా భోగి వేడుక అంబరాన్ని తాకుతోంది. తెల్లవారుజామున మూడు గంటల నుంచే ఎటు చూసినా భోగి మంటలే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం తిరుపతి రూరల్ మండలంలో ఉన్నాము. పెద్ద ఎత్తున స్థానికులంతా కూడా భోగి మంట వేసి ఆ ఇక్కడ వేడుక వేడుకను జరుపుకుంటున్నారు. ఈవేళ ఇక రేపు సంక్రాంతి, ఎల్లుండి కనుమ మూడు రోజులు కూడా అత్యంత వైభవంగా తిరుపతి జిల్లా పరిధిలో భోగి భోగి వేడుకలు జరుగుతూ ఉంటాయి. ఈవేళ ప్రత్యేకించి తెల్లవారుజామున కూడా విద్యానికేతన విద్యా సంస్థానంలో ఆ మోహన్ బాబు అట్లాగే మంచు విష్ణు బయటకు వచ్చి పెద్ద ఎత్తున భోగి మంట వేశారు. అట్లాగే కొద్దిసేపటి క్రితం మంత్రి రోజా అట్లాగే ఆమె భర్త సెల్వమణి ఇంకా కుటుంబీకులతో కలిసి కూడా మంత్రి రోజా భోగి వేడుక జరుపుకుని ప్రస్తుతం అంతా పాటు స్థానికులు వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఉంది భోగి, ఎట్లా ఉంది చూస్తుంటే పండుగ వేడుకలు మీకు?
అందరికీ భోగి శుభాకాంక్షలు. ఫ్యామిలీ ఫ్యామిలీతో కలిసి బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మార్నింగ్ లేసాం, ఫోర్కి స్టార్ట్ చేసాం భోగి, ఇంకా ఇంకా జరుగుతుంది. So we are happy for celebrating this year.
పాప మీరు చెప్పండి, ఎలా ఉంది భోగి పండుగ వేడుక అంతా ఎట్లా ఉంది?
అందరికీ హ్యాపీ భోగి. మేము ప్రతి ఇయర్ ఇక్కడ భోగి సెలబ్రేట్ చేసుకుంటాము ఫ్యామిలీతో కలిసి.
ఎట్లా ఉంది బాబు?
అందరికీ హ్యాపీ భోగి. మేము ప్రతిసారి ఈ భోగిని సెలబ్రేట్ చేసుకుంటాము.
హాలిడేసా మీకు?
అవును, టెన్ డేస్ హాలిడేస్ ఇచ్చారు.
ఇది అంటే పెద్ద చిన్నలు పెద్దలంతా కూడా, చిన్న పిల్లలు అట్లాగే పెద్దవాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి భోగి వేడుకలు జరుపుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా తిరుపతిలో అయితే పండగ వేడుకలు అంబరాన్ని తాకుతున్నాయని చెప్పక తప్పదు. దాదాపు మూడు రోజుల పాటు మొత్తం ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అంతేకాకుండా ఇక భోగి, కనుమ భోగి అంటే చాలు ఇక్కడ మనకు ప్రధానంగా కనిపించేది అట్లాగే ఏదైతే పశువుల పందాలు, ఇంకా జల్లికట్టు పోటీలు, మొత్తం జిల్లాల అనేక చోట్ల ఈ వేడుకలు ఇవాళ నుంచి మూడు రోజుల పాటు నిరంతరాయంగా కొనసాగుతూ ఉంటుంది. కృప.
రైట్ మురళి.
వందే శ్రీరామ వందే శ్రీరామ వందనాలు గైగొనుమా. చల రాముడవు భద్రాచల నిలయుడవు భద్రాచల రాముడవు భద్రాచల నిలయుడవు
చేసి ఆ రోడ్డు కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఖాళీ చేయాలి.
నిలచినావు నీవు.
ఇక కాకినాడకు కూడా వెళదాం. మా ప్రతినిధి సతీష్ లైవ్ లో జాయిన్ అవడానికి సిద్ధంగా ఉన్నారు. సతీష్, మనం చూస్తున్నాం తెల్లవారుజాము నుండే భోగి మంటలు వేస్తున్నారు. డప్పు వాయిద్యాలతో పాటలతో అంతా కూడా హోరెత్తిస్తున్నారు. మహిళలు, పిల్లలు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు. మరి అక్కడ భోగి సందడి ఎలా ఉంది?
కృప, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా తెల్లవారుజాము నుంచి కూడా భోగి సంబరాలు అయితే మాత్రం ప్రారంభమని చెప్పుకోవచ్చు. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు పండుగలను చేసుకునేందుకు దూర ప్రాంతాల నుంచి కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ఇటు కోనసీమ కావచ్చు, లేకపోతే తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా మూడు జిల్లాలకి కూడా అన్ని ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికైతే మాత్రం రావడం జరిగింది. తెల్లవారుజాము నుంచి కూడా భోగి సంబరాలు కూడా పాల్గొన్నారు. ప్రస్తుతానికి రామచంద్రపురం నియోజకవర్గం మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ కుటుంబ సమేతంగా భోగి భోగి మంటలు అయితే మాత్రం వేశారు. మనతో పాటు మంత్రి ఉన్నారు, వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. ఈ భోగి కానీ సంక్రాంతి, కనుమ ఈ మూడు పండుగలు సంస్కృతి సాంప్రదాయాల నెలవు. అసలు భోగి విశిష్టత ఏంటి?
తెలుగువారి సాంప్రదాయాల సంరక్షణ లేకపోతే సంరక్షిస్తున్నటువంటి పండుగ సంక్రాంతి. భోగి అంటే మనసులో ఉన్న మలినాల్ని కడిగేసేటువంటిది.
ఇవాళ మకర సంక్రమణానికి ముందున్నాం మనం. సూర్యుడు సంక్రమణ జరిగేటువంటి క్రమంలో, అంటే చలి నుంచి వేడికి మారేటువంటి క్రమంలో ఆరోగ్య పరిరక్షణకు సంబంధించినటువంటి అంశాలు కూడా మనం బాగా తీసుకోవచ్చు. రెండవది, తూర్పుగోదావరి జిల్లాలో కోనసీమ ప్రాంతంలో ఈ పండుగకు ఒక ప్రత్యేకత ఉంది. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి బంధువులు, మిత్రులు అందరూ కలిసి వచ్చి సకుటుంబ సమేతంగా జరుపుకునేటువంటి అత్యంత ప్రాముఖ్యం కలిగినటువంటి పండుగే సంక్రాంతి. ఇక్కడ విదేశాల్లో ఉన్న, స్వదేశంలో ఉన్న, దూర ప్రాంతాల్లో ఉన్న అందరూ కలిసి వస్తారు. రెండవది, రైతులు అందరూ జరుపుకునేటువంటి పండుగ. అంటే రబీ సీజన్ అయిపోయిన తర్వాత ధాన్యాలన్నీ ఇంటికి వచ్చి ధన ధాన్య సమృద్ధితోటి జనాలు జీవనించి చేసేటప్పుడు ఒక ఒక నెల రోజుల ముందు నుంచే సంప్రదాయాల పండగకు సంబంధించినటువంటి పిండి వంటలన్నీ కూడా తయారు చేసి మహిళలందరూ కూడా పట్టు వస్త్రధారణ చేసి, అంటే ఒక పక్క కోనసీమ అందాలు, ఒక బాలబాలికల యొక్క వస్త్రధారణ అందాలు, ఈ రెండు కూడా అత్యద్భుతమైనటువంటి ఆకర్షణ కలిగించేటువంటి ప్ర ప్రాంత ప్రదేశం ఇది. ప్రదేశం కంటే కలిగించేటువంటి ఒక అనుభూతి అనుభూతి పొందేటువంటి పండుగ.
అంటే ఇప్పుడు దేశవ్యాప్తంగా చూసుకుంటే కనుక ఈ సంక్రాంతి సంబరాలను కోనసీమ ప్రాంతంలో చేసుకోవాలనుకుంటారు. అసలు కోనసీమ ప్రాంతంలో సంక్రాంతి సంబరాలు ఏ విధంగా జరుగుతాయి, ఆ సాంప్రదాయాలు ఏంటి అసలు?
సాంప్రదాయాలు ఇప్పటికే కోనసీమ ప్రాంతాల్లో కోడి పందాలు, ఎడ్ల పందాలు, ప్రభల తీర్థాలు, దానితో పాటు ఇవాళ పడవల పండ పడవల పందాలు. అంటే ఒక కాంపిటేటివ్ స్పిరిట్కి, కాంపిటేటివ్ మనిషి మనిషి నిర్లిప్తతగా ఉంటాడు. ఆ నిర్లిప్తతతో దానిలో యాక్టివ్నెస్ రావాలని అనుకున్నప్పుడు, అంటే వాళ్ళు చైతన్యం రావాలనుకున్నప్పుడు అటు క్రీడలు కావాలి. అటువంటి క్రీడల్లో ఈ సాంప్రదాయాలు అంటే ఈ కోడి పందాలు అనేటువంటిది కోనసీమ ప్రాంతంలో కలకాలంగా వస్తున్నటువంటి ఒక క్రీడ. దాని ముసుగులో కొంతమంది జూదాల్ని ప్రోత్సహించేవారు ఉన్నారు. వారి పట్ల ప్రభుత్వం చాలా కఠినంగా ఉంటుంది. సాంప్రదాయాల సంరక్షణ పట్ల ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఉంటుంది. ప్రభుత్వం రెండింటి సాంప్రదాయాల సంరక్షణ పట్ల చిత్తశుద్ధి, ఆ సాంప్రదాయాల ముసుగులో జూదాలు ఇటువంటి ప్రోత్సహించే వారి పట్ల కఠినంగా ఉంటుంది. ఈ రెండు కలిసిన తర్వాత ఇవాళ భోగి అనేటువంటిది స్వచ్ఛత కోసం మారుపేరండి. ఎక్కడైనా మలినాలు ఉంటే వాటిని అన్నిటి కూడా దహింపజేసేటువంటి భోగి మంటలు వేస్తారు. అందుకే ఉదయమే నా కుటుంబ సమేతంగా నా మిత్రులు అందరూ కలిసి ఈ భోగి మంటలు వేయటం, భోగి మంటలతో పాటు నేనే కాకుండా రామచంద్రపురం కోనసీమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా ఈ పండుగను వేడుకగా జరుపుకోవాలని. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు పండుగ సమయంలో
అయితే ప్రస్తుతానికైతే మాత్రం మంత్రి వేణు కుటుంబ సమేతంగా కూడా భోగి సంబరాలు అయితే మాత్రం చేసుకున్నారు. అంటే ఇప్పుడు సూర్యుడి గమనం అంటే దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలోకి చేరే సమయంలో దక్షిణాయనం అంటే చలిక చలి తీవ్రత నుంచి వేడి వచ్చే సమయంలో ఈ క్రమం మారే గమనాన్ని బట్టి భోగి మంటలు అయితే మాత్రం వేస్తారు. దీనికి ప్రతి ఒక్కరు కూడా అంటే మనలో ఉన్న మలినాలని భోగి మంటలో కాల్చేస్తారని చెప్పి మంత్రి వేణు చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి.
రైట్.
చూడండి, ఎవరు పిలుస్తున్నారు అక్కడ? నానా పాట రెడీయా? సందర్లే సందర్లంట.